హలో అందరికీ, welcome back to Tasty Eat YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మనకి అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన ఎగ్ కర్రీ. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. నేను ఆల్రెడీ ఎగ్స్ బాయిల్ చేసుకొని ఆనియన్స్, టమాటోస్ ఇవి కట్ చేసి పక్క పెట్టుకున్నా. చూడండి, బాయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు నేను దీంట్లో 1.5 టీ స్పూన్ ఆయిల్ వేస్తున్నా. ఎందుకంటే ఈ ఆయిల్ అనేది, ఈ ఆయిల్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం, పసుపు వేసి మనం ఎగ్ని తాలింపు వేసుకుంటున్నాం. ఎందుకంటే ఇట్లా చేస్తే ఎగ్ అంటే స్మూత్గా ఉండకుండా కొంచెం టేస్టీగా ఉంటుంది ఉప్పు కారం బట్టి. మీరు కావాలంటే ఘాట్లు పెట్టండి, ఓకేనా. ఎగ్గుకి కావాలంటే స్పూన్ తోటి ఇట్లా కుచ్చండి, ఇంకా కారం లోపల కూడా ఇంకా మంచిగా పడుతుంది. నేనైతే అట్లా పెట్టట్లేను, ఇట్లయితే కొంచెం టేస్ట్ బాగుంటుందని. చూడండి, 3 ఎగ్స్ 4 ఎగ్స్ తీసుకున్నా. అయితే 4 ఎగ్స్ని ఇప్పుడు మనం ఆయిల్లో ఈవెన్గా మొత్తం రొటేట్ చేసుకుంటా మొత్తం వేయించుకుందాం. ఇట్లా కలుపుకొని చూడండి, ఇట్లా మనకి ఎగ్ కలర్ చేంజ్ అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక సపరేట్ ప్లేట్లో తీసుకుందాం. చూడండి, మొత్తం కలర్ అన్నీ చేంజ్ అయిపోయినాయి, అన్నీ వేగినాయి కాబట్టి ఇప్పుడు మనం సపరేట్ ప్లేట్లో తీసుకుందాం. అదే బౌల్లో మనము కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ 1.5 వేసినా కదా, ఇంకా 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నా నేను అదే దాంట్లో. అలాగే కొంచెం జీలకర్ర, దానిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసిన జీలకర్ర, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఒక 3 ఆనియన్స్ తీసుకున్నా. 4 ఎగ్స్కి నేను 3 ఆనియన్స్ తీసుకున్నా. 3 ఆనియన్స్ ఇట్లా చిన్నగా కట్ చేసుకొని ఇది మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం ఆయిల్లో. మనకి ఆల్రెడీ అందులో కొంచెం పసుపు కారం ఉంది కాబట్టి ఆనియన్స్ కూడా తొందరగానే వేగిపోతాయి. ఇట్లా మొత్తం కలిపేసుకోండి. చూడండి, మొత్తం ఇట్లా ఈవెన్గా మొత్తం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలుపుకుందాం. దీన్ని ఒక 2 మినిట్స్ మూత పెట్టేసేద్దాం. మంచిగా ఆనియన్స్ కుక్ అయిపోతాయి. చూడండి, ఆనియన్స్ ఆల్మోస్ట్ కుక్ అయినట్టే. ఇప్పుడు మనం దీంట్లో కొంచెం జీలకర్ర మెంతులు వేస్తున్నా, అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి వేస్తున్నా. మొత్తం కలపండి.
చూడండి, ఆనియన్స్ ఇంకా బాగా కుక్ అయినాయి. ఇప్పుడు మనం దీంట్లో ఒక 3 ఆనియన్స్, 4 ఎగ్స్కి నేను 3 ఆనియన్స్, 3 టమాటోస్ తీసుకున్నా, చిన్న చిన్నవి. ఓకేనా? చూడండి, దీన్ని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని కుక్ అవ్వనిద్దాం. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అయింది కాబట్టి నేను కొంచెం సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ వేసి మొత్తం ఒకసారి కలుపుకుందాం. అట్లానే కొంచెం పసుపు కూడా వేసుకోండి. పసుపు ఒకవేళ తక్కువైంది అనిపిస్తే పసుపు కూడా వేయండి. నాకైతే పసుపు సరిపోయింది. అలాగే నేను కారం కూడా వేస్తున్నా. కారం వేసి మొత్తం ఒకసారి ఇట్లా కలుపుకుందాం. కలుపుకున్నాక సరిపోయినన్ని వాటర్ వేసుకుందాం. మనమైతే గ్రేవీ వేస్తున్నా కాబట్టి నేను వాటర్ కొంచెం సరిపోయేటన్ని వాటర్ వేస్తున్నా. చూడండి, ఇలా కలుపుకోండి. దీన్ని ఒక 2 మినిట్స్ పక్క పెట్టుకున్నాక ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా ఎగ్స్ని, ఆ ఎగ్స్ని ఇందులో వేసి కుక్ అవ్వనిద్దాం. ఇందాక 4 ఉండే, ఇప్పుడు 3 వచ్చినాయి కదా. ఒక ఎగ్ ఉడికిందని అవి తీసుకొని పోయి తిన్నాడు.